యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు మదురై సుందరేశ్వర స్వామి రెండు లీలలు చెప్పాలన్న ఉద్దేశంతో మీ ముందుకు రావటం జరిగింది. నిజానికి లీలలండి నెంబర్ తప్పు వస్తున్నాయి మనకి. మనం 11వ లీలగా చెప్పుకున్నది 16వ లీల అని చెప్పేసి మొన్న వారు తెలియజేశారు. ఏమైనప్పటికీ 60 లీలలో మనకి వారు తెలియజేస్తారు కాబట్టి ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే ఉగ్రపాండ్య మహారాజు గురించి నేను మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఉగ్రపాండ్య మహారాజు కండి చాలా ప్రజారంజకంగా పరిపాలిస్తున్నారు. ప్రజలంతా సుఖ సంతోషాలతో రాజ్యంలో అంతా ఆనందంగా బ్రతుకుతున్నారు. అవన్నీ చూసేసరికండి ఇంద్రుడికి చాలా ఈర్ష్య పుట్టిందంటండి. ఫస్ట్ నుంచి ఇంద్రుడు ఉగ్రపాండ్య మహారాజు అంటే ఈర్ష్యతోటే ఉంటున్నాడు కాబట్టి ఈర్ష్య పుట్టి ఆయన వరుణదేవుణ్ణి అందరినీ ఆదేశించారంటండి, అసలు ఎక్కడ పంటలు పండకూడదు అని చెప్పి. ఆ వరుణదేవుడు ఎప్పుడైతే ఇంద్రుడు ఆజ్ఞ శిరస వహించారో చేర, చోళ, పాండ్య అన్ని రాజ్యాల్లోని కరువు కాటకాలు విలయ తాండవం చేసేసినాయి అంటండి. ఒక్కసారిగా వచ్చిన కరువు తట్టుకోలేక ప్రజలందరికీ ఏ విధంగా చూసుకోవాలో తెలియక చేర చోళ రాజ్యులిద్దరూ ఇంద్రుడిని ప్రార్థించారంట. మా కరువు కాటకాలు మేము తట్టుకోలేకపోతున్నామంటే ఇంద్రుడు జాలిపడి వారికి కొంత ధనాన్ని, కొన్ని ఇంద్రుడు చేయాల్సిన సహాయం అంతా వాళ్ళకి చేశారంటండి. కానీ పాండ్యరాజుకి మాత్రం అలాగా సహాయం అడగటం, అది కూడా ఇంద్రుడిని అడగటం నచ్చలేదు. అందుకని ఆయన ఎవరిని ఏమీ అడగకూడదని సోమసుందరేశ్వర స్వామి దగ్గరికే వెళ్ళి ప్రార్థించారంటండి. సోమసుందరేశ్వర స్వామి ఆశీస్సులతో ఉగ్రపాండ్య మహారాజు ఇంద్రుడి మీదకి దండయాత్రకు వెళ్ళాడంటండి. ఇద్దరికి చాలా యుద్ధం జరిగింది. ఇంద్రుడి వజ్రాయుధం ప్రయోగించాడంటండి. అప్పటికి ఇంతకు ముందు లీలల్లో మీకు చెప్పాను, అమ్మవారు ఉగ్రపాండ్య మహారాజుకి 3 ఆయుధాలు ఇచ్చారని చెప్పానండి నేను. అవి శక్తి ఆయుధం ఒకటి, వళ్ళరి ఆయుధం ఒకటండి, చండ ఆయుధం అండి. ఈ 3 ఆయుధాల్లో శక్తి ఆయుధం కూడా ఒకసారి ఆయన ప్రయోగించేశారు. ఇంద్రుడు సముద్రుణ్ణి కరువు కాటకాలు కాకుండా అంతకు ముందు సముద్రుణ్ణి ఆదేశించాడు, మొత్తం అంతా కూడా మునిగిపోవాలి, మొత్తం పాండ్యరాజ్యం అంతా కొట్టుకుపోయేలాగా చెయ్యి అని చెప్తే సముద్రుడు ఉప్పొంగి ప్రవహిస్తూ ఉంటే ముందుగానే సోమసుందరేశ్వర స్వామి కలలో కనిపించి నువ్వు ఆయుధం ఉపయోగించు సముద్రుడి మీద అని చెప్పి చెప్పినప్పుడు శక్తి ఆయుధాన్ని ఉగ్రపాండ్య మహారాజు వాడితే సముద్రంలో ఉన్న నీళ్ళన్నీ ఎండిపోయినాయండి. ఎండిపోయినప్పుడు సముద్రుడికి ఇంకా ఊరిని ముంచటానికి అవకాశం రాక ఆగి వరదలు భయంకరమైన పరిస్థితుల నుంచి ఉగ్రపాండ్య మహారాజు ప్రజలను రక్షించుకున్నారు. ఆ విధంగా ఒక ఆయుధం ఒకసారే ఉపయోగపడుతుంది కాబట్టి శక్తి ఆయుధం అది ఒక లీలండి. ఇకపోతే తర్వాత లీలలో ఇప్పుడు ఈ కరువు కాటకాల నుంచి ప్రజల్ని రక్షించడం కోసం ఇంద్రుడి మీదకి యుద్ధానికి వెళ్ళినప్పుడు ఇంద్రుడు వజ్రాయుధం ప్రయోగిస్తే ఆయన చేతిలో ఉన్నవి వలయాయుధం ఒకటినండి, చెండాయుధము. వలయాయుధం అంటే బ్యాంగిల్ లైక్ స్ట్రక్చర్ అని చెప్పి వారు తెలియజేశారండి. ఒక గాజులాగా ఉంటుందంటండి. చెండాయుధమేమో ఒక ఫ్లవర్ బొకే లాగా ఉంటుందండి. ఈ రెండు ఆయుధాలు ఉన్నాయి కాబట్టి ఉగ్రపాండి మహారాజుకి ఎప్పుడైతే ఇంద్రుడు వజ్రాయుధం ప్రయోగించారో బాగా కోపం వచ్చి వలయాయుధాన్ని ప్రయోగించారంటండి. అది ఎంత పవర్ఫుల్ అంటే వజ్రాయుధాన్ని కూడా రెండు భాగాల కింద చేసి ఇంద్రుడి యొక్క కిరీటాన్ని రెండు ముక్కల కింద చేసేసిందంటండి. అప్పుడు ఇంద్రుడికి తప్పు తెలిసి క్షమించమని వేడుకున్నారంట. అప్పుడు ఉగ్రపాండి మహారాజు క్షమించారు. తర్వాత ఇంద్రుడు ఆ వరుణుడిని ఆజ్ఞాపించి యథావిధిగా పంటలు పండేలాగా ఆయన కరువు కాటకాల నుంచి రక్షించుకున్నారు ప్రజలని చెప్పేసి ఇది ఒక లీలగా మనకి వారు తెలియజేశారండి అశోక్ భట్టర్ గారు. ఇక మూడవది చెండాయుధం అని చెప్పాను కదండి. చెండాయుధం అంటే ఫ్లవర్ లైక్ స్ట్రక్చర్ అని చెప్పి వారు తెలియచేశారండి. ఒక పూల చెండులాగా ఉంటుందని చెప్పేసి ఆ ఆయుధం గురించి వర్ణించిన విధానాన్ని బట్టి నాకు అర్థమైంది. అయితే ఇలా కొంతకాలం పరిపాలన సాగించిన తర్వాత అంటండి మళ్ళీ కరువు కాటకాలు వచ్చినాయి అంటండి రాజ్యంలో. అప్పుడు సోమసుందరేశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఆయన కేవలము ఉగ్రపాండి మహారాజు తను ప్రతిరోజు ఎంతో వైభవంగా సోమసుందరేశ్వర స్వామి పూజలు చేసుకున్న తర్వాతనే రాజ్య పరిపాలన సాగిస్తూ ఉండేవాడన్న ఒక విషయం అయితే, ఈ కరువు కాటకాలు తట్టుకోలేనప్పుడు ప్రత్యేక పూజలతో స్వామిని అభిషేకించుకుని ప్రార్థించినప్పుడు సోమసుందరేశ్వర స్వామి మేరుని పూజించు అని చెప్పి, మేరు మంత్రాన్ని పూజించని చెప్పేసి వారు తెలియచేశారంటండి. మేరువు అంటే ఏంటండి రెండు రకాలుగా ఉంటుందని చెప్పేసి వారు తెలియచేశారండి. ఒకటి హ్యూమన్ మనిషి రూపంలో కూడా ఉంటుంది మేరు మంత్రం అన్నది, ఇంకొకటి పర్వతం కింద ఉంటుందని చెప్పేసి వారు తెలియజేశారు పండితుల వారు. ఈ మేరువుని పూజించడానికి ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసుకుని ఎంతో ప్రార్థించారంటండి. పర్వత రూపంలో ఉన్న మేరు దగ్గరికి వెళ్ళి మేరు మంత్రంతో పూజించినప్పుడు మేరు పలకలేదంట. దాంతో ఆయనకి చాలా కోపం వచ్చిందంట. మేము ఇంత జాగ్రత్తగా మిమ్మల్ని ప్రార్థిస్తుంటే మీరు ఎందుకు పలకరని చెప్పేసి అప్పుడు ఈ మూడో ఆయుధాన్ని ప్రయోగించారంట. అది ప్రయోగించిన వెంటనే మేరుకి తను చేసిన తప్పిదం తెలిసొచ్చి ఉగ్రపాండి మహారాజుకి కనిపించి తప్పైంది క్షమించండి రాజా అని చెప్పి, ఏంటి విషయం అంటే ఇలాగా ప్రజలంతా ఇబ్బందులు పడుతున్నారు, మళ్ళీ కరువు కాటకాలు వచ్చినాయి అంటే అప్పుడు ఆ మేరు వండి ఎంత బంగారం కావాలంటే అంత బంగారం ఇవ్వగలదంటండి. సో మేరు మంత్రంతో మేరువుని పిలిచినప్పుడు మనకి ఇవన్నీ కొన్ని కొన్ని కథలండి అంత ఊహాత్మకంగా అందుతాయని ఉంటుంది, కానీ మనం కొన్ని కొన్ని విధాలుగా భగవంతుని దగ్గర చేరుకోవడం కోసం కొన్ని మనకి అర్థం చేసుకోవడానికి ట్రై చేద్దామని తెలియచేస్తూ ఇంకొకటి కూడా ఈ సందర్భంలో తెలియచేస్తున్నాను. నాకు వారు సగం సగం ఈ తమిళం కలిపి చెప్పడం వల్ల కొంచెం ఏమైనా పొరపాట్లున్నా కూడా క్షమించండి అని కూడా తెలియచేస్తూ మెయిన్ స్టోరీ తెలుస్తుంది, అర్థమవుతుందన్న ఉద్దేశంతోనే మీకు తెలియజేస్తున్నానండి. మీరు కొంచెం శాంతించి రాజుని క్షమించమని అడిగి కావలసిన బంగారాన్ని ఇచ్చిందంటండి. ఆయన ఆ బంగారం అంతా తీసుకెళ్లి రాజ్యంలో ప్రజలందరికీ కావలసిన సౌకర్యాలు చూడడంతో పాటుగా ఆ బంగారంతో సోమసుందరేశ్వర స్వామి కంటండి బంగారు గోపురాన్ని కట్టించారంటండి. ఈ విధంగా ఆయన అమ్మవారిచ్చిన మూడు ఆయుధాలని ఉపయోగించుకున్నారు. ఇవి లైన్గా 14, 15, 16 లీలలుగా వారు నాకు తెలియచేసిన ఈ కథలతో పాటుగా అండి ఈ నాకు వారు పంపించిన ఫొటోస్ కూడా మీకు పంపిస్తాను. అవి చూస్తూ ఆ స్వామి ఆశీస్సులు తీసుకోండి. ఇదే సందర్భంలో నిన్న అష్టమి మహాప్రదక్షిణ అని చెప్పేసి ఒక ఉత్సవం గురించి షార్ట్స్లో రిలీజ్ చేశానండి. ఆ కథ కూడా చెప్పాలనుకున్నాను, కానీ అది మినిమం 10 మినిట్స్ పడుతుంది. 10 మినిట్స్ దాటి వీడియో ఉంటే మీకు బోర్ కొడుతుందన్న ఉద్దేశంతో అది ఇంకొక వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొస్తానని తెలియజేస్తూ ఈరోజు ఈ మూడు లీలలు అర్థమయ్యాయి అని భావిస్తున్నాను. ఎందుకంటే నేను చాలా కష్టపడుతున్నానండి చెప్పటానికి, మాట్లాడడానికి కంటే రాయటం చాలా ఈజీ. ఇదే సందర్భంలో ఒక ఎవరో కామెంట్ పెట్టారు, మధురై చరిత్రలు ఏమైనా బుక్స్ ఉన్నాయమ్మా అని అడిగారు. నాకు తెలిసి లేవనే అనుకుంటున్నాను. యూట్యూబ్లో కూడా చిన్న చిన్నగా కథలు చెప్పారు, కానీ ఈ 60 లీలలు మాత్రం లేవని చెప్పేసి మా పిల్లలు, మా స్టాఫ్ వెతికి మీదొక్కటే వస్తుందమ్మా అని చెప్పారు. హాలస్య మహాత్మ్యము అని చెప్పేసి ప్రస్తుతానికి మనదే. వీలైతే అండి నాకు 60 లీలలు పండితుల అశోక్ భట్టర్ గారు తెలియచేసేసిన తర్వాత నేనే పుస్తకం కింద రాస్తాను. పుస్తకం రాయటం ఈజీయే, పేపర్ పట్టుకుని గంటలు గంటలు రాయగలుగుతాం, కానీ మాట్లాడడం కెమెరా ముందు నాకు కొంచెం కష్టపడుతున్నాను. అయినా కూడా ఎలాగూ నేనంటే అభిమానించే వాళ్ళు మాత్రమే ఇది చూస్తున్నారు అని అర్థమైంది కాబట్టి నేను చెప్పిన కష్టం మీకు అర్థమవుతుంది అని అనుకుంటూ ఖచ్చితంగా మధుర meenakshi సుందరేశ్వరి స్వామి వారి దివ్యాశీస్సులు మీ అందరి మీద ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.